Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. So ఇవాళ మా పాప పుట్టెంట్రుకలు అయితే తీయడానికి స్టార్ట్ అయ్యా. ఇది టెంపుల్ దగ్గరికి వెళ్ళాకనైతే వ్యూ. సో ఒక చెట్టు కింద ఒక మంచి ప్లేస్ చూసుకొని అక్కడ అంతా క్లీన్ చేస్తున్నాం. ఈ అక్కడ నుంచి వంటకు కావాల్సినవన్నీ వాటర్ అది ఇది తీసుకొని వచ్చి అయితే వంట ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు మమ్మీ వాళ్ళు. సో మధ్యలో అయితే వంట చేసుకుంటూ మమ్మీ తెచ్చిన పొంగనాలు అందరం తినుకుంటూ మాట్లాడుకుంటూ కూర్చున్నాం. సో అవి తినేసి అమ్మవారికి బియ్యం పోయాలి కాబట్టి బియ్యం కలుపుతున్నారు మా ఆడపిల్లలు. సో మాకు ముగ్గురు, ఇద్దరు వచ్చారు, ఇంకో అక్క బ్యాలెన్స్. సో బియ్యం కలిపి కోళ్ళని తీసుకొని బియ్యం పోయడానికి అయితే అమ్మవారి టెంపుల్కి స్టార్ట్ అయ్యాం. వ్యూ అయితే చాలా బాగుంటుంది అక్కడ. ఇక బియ్యం పోసేసి కోళ్ళు కట్ చేయాలంటాం. అమ్మవారికి ప్రదక్షిణలు చేసి అయితే బియ్యం పోయడానికి లోపలికి వెళ్ళాం. సో లోపలికి వెళ్ళిన తర్వాత పొట్టిదాన్ని తీసుకొని మా డాడీ ఆడిస్తూ ఉన్నాడు గంట దగ్గర. సో అమ్మవారికి పెరుగు నైవేద్యం పెట్టాలి ఫస్ట్. పెరుగు నైవేద్యంకి వంట చేసుకొని వచ్చాం. కోళ్ళు కట్ చేసిన తర్వాత ఈ కోళ్ళ నుండి పెట్టాలి. ఈ కోళ్ళనైతే కట్ చేస్తున్నారు. సో కటింగ్ అయిపోయింది కాబట్టి గుండ్లు చేయించడానికి అనేసి వెళ్ళాం. ఇక అక్కడ మా అన్నయ్య దగ్గర కూర్చోబెట్టి పొట్టిదానికైతే ఎంట్రుకలు తీస్తున్నాం. ఫుల్గా ఏడ్చింది పొట్టిది. సో ఒక ఫైవ్ కత్తెరలు తీసిన తర్వాత మా ఆయన ఎత్తుకొని తీయించేసాం మొత్తం క గుండు. సో అలాగే సమ్మర్ కదా అని మా కన్నయ్య కూడా ఎంట్రుకలు తీసేసాం. ఇక అదంతా అయిపోయిన తర్వాత ఈ వంట చేసేసుకొని ఆ చెట్టు కింద కూర్చొని తింటుంటే అయితే చాలా బాగా అనిపించింది. చాలా పెద్ద మర్రి చెట్టు, వ్యూ అయితే చాలా బాగుంది అక్కడ. సో ఇలా అయితే జరిగింది పుట్టెంట్రుకలు. అందరం కలిసి వెళ్ళాం. చికెన్, బగారా రైస్ ఆ చెట్ల కింద తింటే చాలా బాగా అనిపించింది. సో ఇది పుట్టెంట్రుకల వ్లాగ్. సో తినడం అయిపోయిన తర్వాత అయితే థమ్స్అప్, మజా, కూల్ డ్రింక్స్ అయితే తినడం అయిపోయాక అయితే మా వదిన అందరికీ థమ్స్అప్ పోసి తాగాం అందరం. ఇక తాగేసాక అందరం కలిసి ఒక ఫోటో అయితే దిగాం అమ్మవారి టెంపుల్ దగ్గర. సో అక్కడే ఒక పెద్ద చెరువు ఉంటుంది, చాలా బాగుంటుంది. సో సామాన్ అంతా వెహికల్లో పెట్టేసుకొని అయితే ఒకసారి చెరువు చూడడానికని వెళ్ళాం. సో చాలా పెద్దగా ఉంటుంది. అప్పట్లో అమ్మవారు ఆ ఊరికి ఊర్లో ఒక ఆయనకి కనిపించి, నేను నా టెంపుల్ కట్టిన ప్లేస్ నుంచి చూస్తే నా కిందున్న ఏడు ఊర్లు కనిపించాలనేసి చెప్పిందంట. సో ఆ విధంగానైతే కట్టారు. ఆ టెంపుల్ దగ్గర నుంచి చూస్తే రౌండ్ ఆఫ్గా ఉన్న ఊర్లన్నీ కనిపిస్తాయి. సో చెరువులో అయితే దిగి ఒక ఫోటో అయితే దిగినాము. సో లాస్ట్లో వచ్చే ముందు మా మమ్మీ మర్రి చెట్టు ఊడలకి ఉయ్యాల కట్ట అయితే మా చిన్నోన్ని ఊపింది. మా డాడీకి అయితే ఒకటే పని, దాన్ని ఎత్తుకొని ఆడిస్తూ ఉన్నాడు. ఇది ఎండింగ్లో నేను కూడా ఒక ట్రయల్ వేసా. Please like, share, subscribe my channel.